హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Priya vlogs అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా సింపుల్గా ఒక రెసిపీ, స్వీట్ రెసిపీ చేస్తున్నాను. ఎంతో హెల్దీ. ఇవాళైతే మీకోసం అని నువ్వులు మరియు పల్లీలు తీసుకొచ్చానమాట.
అని
బెల్లంతో ఈ లడ్డును అయితే తయారు చేయబోతున్నాను. ఇది మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లో స్నాక్స్ పెట్టొచ్చు, ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకోటి చాలా హెల్దీ.
ముందుగా అయితే మనం పల్లీలని ఒక కప్పు వరకు అయితే తీసుకోవాలి. కప్పు వరకు పల్లీలు తీసుకొని అది లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి పల్లీలని.
పల్లీలు వేగిన తర్వాత అయితే ఒక కప్పు వరకు అయితే నువ్వులను కూడా తీసుకోవాలి. లో ఫ్లేమ్లోనే నువ్వులను కూడా వేయించి చిటపటలాడుతుంటే దించేసేయాలి. గాయస్, బ్లడ్ లేని వాళ్ళు ఈ లడ్డులను తినడం వల్ల బ్లడ్ ఇంక్రీజ్ అవుతుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చు. చాలా హెల్దీ. ఇంకోటి ఎముకలు బాగా దృఢంగా ఉంటాయి, మనం నువ్వులు యాడ్ చేసాం కాబట్టి. మన ఇంట్లో ఉండే చిన్న పిల్లలకి స్నాక్స్ రూపంలో ఇదైతే ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి ఇంకా తినాలి అనిపిస్తుంది. తినే కొద్దీ ఇంకా తినాలనిపించే లడ్డు అనమాట. ఇంకోటి రోజుకు ఒక లడ్డు ఇచ్చామంటే పిల్లలకి జ్ఞాపక శక్తి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. వేరొక కడాయి పెట్టుకొని మనము ఒక గ్లాస్ వరకు అయితే వాటర్ పోసి ఆ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇంతకుముందు మనం పల్లీలను అయితే వేయించుకున్నాం కదా, ఆ పల్లీలను అయితే మొత్తం పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీయడం వల్ల ఏంటంటే మనం ఈ బెల్లం పాకం మొత్తం ఆ పల్లీలు అయితే అబ్జర్వ్ చేసుకొని స్టిక్ అవుతూ ఉంటాయన్నమాట. అలా స్టిక్ అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. బెల్లం పాకం అయితే పట్టేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటు ఇటు అయినా మనకైతే సరిగ్గా రాదు లడ్డు చేసుకోవడం, చాలా స్టిక్ అవుతుంది అనమాట. ఇంకోటి ఎంత స్టిక్ అవుతే మనకైతే చల్లారడానికి అయితే టైం పడుతుంది. సో అందుకనేసి అయితే మనం చాలా జాగ్రత్తగా బెల్లం పాకం పట్టేటప్పుడు ఇక్కడే ఉండి గ్యాస్ దగ్గరనే ఉండి చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత నేనైతే కొంచెం వన్ టీ స్పూన్ అయితే మిరియాల పౌడర్ అయితే వేస్తున్నాను. పిల్లలకి దగ్గు జలుబు అయినా కూడా ఇలా చేయడం వల్ల పిల్లలు తింటూ ఉంటారు కదా, హెల్దీ అండి. ఇంకోటి మ్యాక్సిమం అయితే దగ్గు జలుబు అయితే రావు. ఆ తర్వాత నేనైతే ఇలాచీ పౌడర్ని కూడా హాఫ్ టీ స్పూన్ అయితే వేసేసాను. ఇంకా మనకు పాకం పట్టిందా లేదా అనేసి అయితే ఒకసారి అయితే వాటర్లో చెక్ చేసుకోవాలి. వాటర్లో చెక్ చేసుకున్న తర్వాత ఇంకా కావాల్సిన మనం నెయ్యి వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ అయితే వేసేసుకున్నాను. మన క్వాంటిటీ తగ్గట్టుగా వేసేసుకోవాలి. 1 టీ స్పూన్ లేదా 2-3 అలా వేసేసుకోవచ్చు అనమాట. మనం ఎంత తీసుకుంటున్నాం అనే దాన్ని బట్టే ఉంటుందన్నమాట, మన కొలతల్ని బట్టి. నాకైతే
స్వీట్స్ చేసేటప్పుడు కొలతల్ని బట్టి చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకోటి నేనైతే ఒక కప్పు వరకే పల్లీలు, ఒక కప్పు వరకే నువ్వులు తీసుకున్నాను.
అందుకని నాకైతే ఒక టీ స్పూనే నాకైతే నెయ్యి పట్టిందనమాట. అంతే చాలు. చాలా వరకు ఇంకా నెయ్యి ఎక్కువ ఫ్లేవర్ ఉండొద్దు అనేసి అయితే. ఇంకోటి బెల్లం ఉంది కదా అండి, కొంచెం
ఈక్వల్ అవుతుంది. ఇంకోటి నువ్వులల్లో కూడా ఆయిల్ ఉంటుంది, పల్లీలల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి 1 టీ స్పూనే వేసేసాను నేనైతే. కోల్డ్ కఫ్ అయినా పిల్లలకి చాలా త్వరగా తగ్గుతుంది. ఇలా మనము తెలియకుండా ఇస్తాము, వాళ్ళు తెలియకుండా తింటారు. ఆ ఫ్లేవర్ ఏంటంటే వాళ్ళకి అంత అర్థం కాదు, బట్ వాళ్ళు తినేస్తూ ఉంటారు. నేనైతే ఇంకా కొలతల్ని బట్టే చేసుకున్నాను కాబట్టి నాకైతే కరెక్ట్గా వచ్చింది. మనము పల్లి చెక్కీలు కట్ చేసుకోవాలన్నా పల్లి చెక్కీలని కట్ చేసుకోవచ్చు, లేకపోతే లడ్డూలా అయినా చేసుకోవచ్చు. మా వాళ్ళకైతే చాలా బోర్ కొట్టింది పల్లి చెక్కీలు తిని తిని. సో అందుకనేసి అయితే ఈ మెథడ్లో నేను లడ్డూలు చేస్తున్నాను. ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసాను. నెయ్యి రాసిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. అలా వేయడం వల్ల కొంచెం చల్లారుతుంది, ఫాస్ట్గా చల్లారుతుంది. ఇంకోటి ఇది స్ట్రాంగ్గా కాకముందే లడ్డూలు చేసుకోవాలి కాబట్టి ఇది కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చేసుకోవచ్చు. చాలా వేడిగా ఉందబ్బా, అందుకనేసి అయితే ఇలా అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. ఇంకా స్ప్రెడ్ చేసిన తర్వాత అయితే నేనైతే 2 ప్లేట్లలోకి అయ్యింది. ఈ 2 ప్లేట్లలోకి అయిన తర్వాత నేనైతే కొద్ది కొద్దిగా తీసుకొని వాళ్ళకైతే చూడండి కొంచెం మెత్తగా ఉన్నప్పుడు ఇలా మనం ఫాస్ట్గా లడ్డూలు చేసుకోవాలి. అది ఆరిపోతూనే ఉంటుంది. ఎంత ఫాస్ట్గా చేసుకుంటే అంత బాగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట ఈ లడ్డూలు. పిల్లలు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, బాగా ఇష్టంగా తింటారు. ఒక లడ్డు డైలీ తిన్నారంటే చాలన్నమాట. మా ఇంట్లో ఏంటంటే కొంచెం స్పెషల్గా ఉంటే అట్రాక్ట్ అవుతారు, ఎవరింట్లో అయినా అట్రాక్టివ్ అవుతారు. బట్ ఇలా చేయడం వల్ల చాలా బాగా వచ్చాయన్నమాట లడ్డూలు అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ఇలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే. I hope this like the video. Please subscribe చేసుకోండి తప్పకుండా మా ఛానల్ని. Thanks for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాబాయ్ అండి అందరికీ.